అందరికీ నమస్తే అండి మా నాని పెద్ద అప్రమేధం అనుకుంటాడు నాని అని తెరిపప్పం ఒక ఉండడు ఎరిపప్పు అయిపోతాడు జగన్మోహన్ రెడ్డిని ఎరిపప్పం చేసేస్తాడు అయితే తల్లికి వందనం నిమ్మల రామానాయుడు గారు ఇంటింటికి తిరిగి పదిహేను వేల రూపాయలు వస్తాయి ప్రతి పిల్లోడికి తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున వస్తాయి ఇచ్చే బాధ్యత మాది అని ఆయన ప్రచారం చేసాడు ఒక మేము ఒప్పుకుంటుందని ప్రభుత్వం కూడా ఇచ్చిన మాటకి కట్టుబడే ఉంది నేను కూడా చెప్పాను ఇవాళ ఉదయం కూడా మాట్లాడుకున్నాం అయితే పేరునాని వచ్చి నిమ్మల రామాయణ నాయుడు గారు వీడియో ప్లే చేసేసి స్క్రీన్ పైన ఇలా ఎటకారన్నమాట సరే గతంలో కూడా భారతిరెడ్డి గారు మాట్లాడారు భారతిరెడ్డి గారు ఉన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారి భార్య రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో పులివెందల్లో మహాతల్లి మాట్లాడుతూ ఒక పిల్లోడుంటే పదిహేను వేల రూపాయలు ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు అంటే ఒక్కొక్క పిల్లోడికి పదిహేను వేల రూపాయల చొప్పున జగన్ అని ఏతానన్నాడని చెప్పేసి అని భారతి రెడ్డి గారు కూడా మాట్లాడారు ఆ మాటలు కూడా వినిపిస్తా ఫస్ట్ నువ్వు మాట్లాడిన ద్రని వినిపించేసి తర్వాత మీ జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతి రెడ్డి గారు మాట్లాడిన దైద్దరిని కూడా చూపిస్తా అప్పుడు మాట్లాడుకుందామే కంగారు పడము ఒక్కొక్కసారి డెల గుర్తుపెట్టుకో మంచి పనుడు ఈ పదం తర్వాత మాట్లాడుకుందాం మనం

బా అంటే మా నిమ్మల రామాయణాయుడు గారిని ఉద్దేశించి ఈ పనోడు అని చెప్పి మాట్లాడేవా కదా మరి భారతి రెడ్డిని ఉద్దేశించి ఏమైనా మాట్లాడాలి పనామనా సరే ఒకసారి వినిపిస్తా పంపుకుంటా పిల్లలను బడులకు పంపుకుండా పనులకు పంపుకుంటామఒలు ఇస్తారు ఒక బిడ్డను బడికి పంపితే బడికి పంపితే ముప్పై వేలు తల్లికి సంవత్సరానికి ఎలా పేరునని ఇప్పుడు భారతిరెడ్డిని ఏమన్నా మనం భారతిరెడ్డి ప్రచారం చేసింది తల్లి విజయం ప్రచారం చేసింది శెల్లి షర్మిలా ప్రచారం చేసింది మన పులి పులిబిడ్డ జగన్ రెడ్డి ప్రచారం చేశాడు మీరు ప్రచారం చేశారు ప్రతి ఒక్కరు ప్రచారం చేశారు ఎన్నికలు అయిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో భారీ మెజార్టీతో మీరు గెలిచిన తర్వాత అమ్మఒడి పేరుతో ఒక్కొక్కరికే పదిహేను వేలు అంటే ఒక్కొక్కరికే కాదు తల్లికి మాత్రమే పదిహేను వేల రూపాయలు అందులో కూడా మరి రెండు వేలు బో రెండు వేల రూపాయలు బొక్కెట్టేసి ఇచ్చారు ఇచ్చారా లేదా మరి ఆ రోజు ప్రశ్నించలేదారా భారతిరెడ్డి గారు వీడియో వేసి వేయాలి కదా మనం అంత అప్పు మీద వాళ్ళం కదా వీడికే ఏనా నవ్వచ్చు తెలుదో పైగా ఈడు వీడియో ప్లే చేసి వీడి ఎటకారం వీడి ఎకీలితనం పెచ్చపెచ్చ నవ్వులు మేము నవ్వలేమా భారతిరెడ్డి వీడియో వేసి భారతిరెడ్డి వీడియో మేము వేయలేమా మేము ప్లే చేయలేమా ప్రభుత్వం మాట తప్పిన తర్వాత మీరు అడగాలి క్లియర్గా చెప్పారు మేము జగన్మోహన్ రెడ్డిలకు కాదు ఇచ్చిన మాట మీద మేము నిలబడతాం ఖచ్చితంగా ఏదైతే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఏదైతే మేము ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చామో దానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది ఆ ఇచ్చిన మాట ప్రకారమే మేము ఇస్తాము అని క్లియర్గా చెప్పాను అన్నా చెప్పారు కదా మరి ఎందుకు నీకు షుగర్ ఉంది కదా నీకు కొద్దిగా మరి భారతిరెడ్డి మాట్లాడింది ఏమైంది అంటున్నా ఈ ఐదేళ్లలో నీకు ఎందుకు గుర్తుకు రాలేదు భారతీరెడ్డి అంటున్నా ఓహో అన్న అన్నతలమానా అంతేనా పులు ఉప్పు కదనా పులో దెబ్బతనా ఓ ఇలాంటి తలా తోక లేకుండా లాజిక్ లేని మాటలు మాట్లాడంటే ఎన్ని మాటలు మాట్లాడేస్తాం మేము బోల్ మాటలు మాట్లాడవచ్చు అని నేను తప్పు పట్టట్లే నేను రైట్ ఓకే మంచి పద్ధతి బాగా అడిగావు శభాష్ మరి జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చూపి ఇస్తానని చెప్పేసి అని ఎంతమంది పిల్లలు తల్లికి మాత్రమే పదిహేను వేల రూపాయలు ఇస్తామని అని అందులో కూడా రెండు వేల రూపాయలు బొక్కెట్టేసినప్పుడు నువ్వు అదే అక్కడ అదే వై వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో కూర్చొని అనా పులి నైనా పులి మీ భార్య భారతిరెడ్డి గారు ఇలా అన్నారు ఇదిగో ఆ వీడియో ఇక్కడే ఉంది అని చెప్పి స్క్రీన్ మీద వేసి ఐదేళ్ల కాలం పాటు ఎందుకు చూపించలేదు నువ్వు నోట్లో ఎవరు తట్టేసుకున్నావు అడుగుతున్నారు అలాగ కింద కామెంట్లో అలాగే అడుగుతున్నారు నేను అడగట్లా కింద కామెంట్లో అదే అడుగుతున్నారు మీరు అంటే తెలుగుతారు నేను వచ్చేస్తారు మీక అవి బాబు ఇంకా ఇటు ఆ వీడియో అనేది ఇటు ఒకటే కనిపెట్టేసినట్టు ఈ ఆనందం మాట వీడియో ప్లే చేసి ఓ తగనో వేసుకుంటున్నాడు ఆనందం పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు అదే పదిహేను వేల పాట అంతకన్నా ముందు భారతిరెడ్డి గారు పాడారు అక్కడ పదిహేను వేలే పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు అని చెప్పేసి భారతీరెడ్డి పాడింది మన పులి పాడేడు పులి ఎకంగా రాగాలు ఇచ్చే తెలిసా నీకు మన పులి అబ్బో మన పులి మామూలు చిన్న రాగాలు తీలా ఆ ఉనుకుపోతా గొంతుతో వేసుకొని చంద్రబాబు నాయుడు గారి పైన విమర్శలు చేయాల నేను పదిహేను వేల రూపాయలు ఇచ్చేస్తాను ఏం కాదని చెప్పేసి అని ప్రచారం చేసియాలా మన పులి మాట్లాడిన మాటలు మనం గుర్తుండవో మన పులి భార్య మాట్లాడిన మాత్రం మీకు గుర్తుండవు వ్యాలన్నమాట ఎక్కడ వచ్చాకట్ల వీళ్ళకి వచ్చేయాలా స్క్రీన్ మీద వీడియో చేసి ప్లే చేసేయాలి తప్పేం కాదు అది ప్లే చేసే అడగొద్దాను అట్లా ఇలా అడిగేవాడివి మీరు అధికారుల్లో ఉన్నప్పుడు కూడా అడిగితే బ్రహ్మాండంగా పోరం పోరంబోకు అని నేను అడుగుతున్నాను అచ్చి మా ఆ మాత్రం వెకిలి చేసలు మాకు రావేటి మేమేట ఏంటి ఇప్పుడు మేము బార్తడేట్ వీడియో వేస్తాం వేసి మిమ్మల్ని అడుగుతాం ఎరా అని ఇగో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో భారత రెడ్డి ఇలా మాట్లాడింది కానీ దీనికి ఎందుకు సమాధానం చెప్పలేదు వరకు అని ఆయన ప్రెస్ మీట్ పెడతారు ఇప్పుడు నిమ్మలరామాయణాడు అడిగారు వీలైతే మేము రిక్వెస్ట్ చేస్తాం ఆయన్ని నిమ్మల రామాయణాడు గారు దయచేసి మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టండి మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి పార్టీ ఆఫీస్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి మనకు ఎలాగ స్క్రీన్ సదుపాయం ఉంది కాబట్టి రెడ్డి గారు వీడియో అక్కడ ప్లే చేసి ఈ పేరు నాని ఎవడైతే ఉన్నాడో వాడు మాట్లాడాడో ఆ పులి తరపున వాడికి చూపించండి ఒరే పేరు నాని తరుపలోడా ఇదిగో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో మీ పులి పిల్లం మీరు అలా మాట్లాడలేరు కాబట్టి భారతి రెడ్డి గారు ఇదిగో ఇలా మాట్లాడారు మరి దీని గురించి మీకు ఎందుకు గుర్తుకు రాలేదురా అని చెప్పేసి అని ఒక్క ప్రెస్ మీట్ పెట్టండి మీరైనా సరే వీళ్ళకి చెప్పుతో కొట్టినట్టు ఉంటుంది మా బోటోళ్ళు చెప్పిన అని చెప్పినా కానీ వీళ్ళకి ఏకతీలకి ఓ సీవితే అంటారు ఓ చేతి వదిలేస్తారా అంటే ఏమీ లేదని పెడుతుంది ఖచ్చితంగా ఓ ప్రెస్ మీట్ పెడితే చెప్పిచ్చి కొట్టినట్టు ఉంటుంది మళ్ళీ అలాంటి ప్రస్తావన తీసుకురారు వాళ్ళు ఇచ్చేదాకా ఆగలేరు అన్ని తొందర వీళ్ళకి అన్ని సగం సగం పనులు అన్ని తొందర అంత తొందర పని చేయదు అబ్బాయి పేరునని కొద్దిగా ఓపిక పట్టాలి మనం దేనికైనా కానీ కొద్దిగా ఓపిక ఉండాలా కంగారా ఇంకా నెల రోజులాగా అయ్యింది నెలైనా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిందా ఆరు నెలలకు స్టార్ట్ చేశాడు అమ్మఒడి జనవరి నుంచి మే నెలలో ప్రమాణ స్వీకారం చేసి జనవరి నెలలో స్టార్ట్ చేశాడు అవునా అది కూడా ఎన్నేళ్ళు ఇచ్చాడు నాలుగేళ్ళు ఇచ్చాడు ఒకనే ఒక సంవత్సరం డబ్బులు ఎవరి ఇవ్వలేదు మరి ఎవరికో మీరు పాఠాలు చెప్పేసి ఇక్కడికి వచ్చి ఇగో నువ్వు గొర్రువి మీ కార్యకర్తల గొర్రెలు మీ నాయకుల గొర్రెలు ఆ పులి ఒక పెద్ద గొర్రె పేరుకి మాత్రమే పులు కానీ పెద్ద గొర్రె అది ఈ గొర్రె మందంతా వచ్చి ప్రజలను గొర్రెలు చేద్దామని చెప్పి ప్రయత్నాలు సీమాకండి ప్రజలకు అన్నీ తెలుసు అట్ట అట్టకూడితే వచ్చేస్తాయి మీ పులు ఏం మాట్లాడింది మీ పులు ఏం మాట్లాడిపించింది మీ పులి ఏం చేసిందనేది అందరికీ తెలిసిందే మళ్ళీ ఆ పులి గురించి మళ్ళీ మా అన్న తిప్పచ్చు మాకు నువ్వే భారతి భారతిరెడ్డిని ట్రోల్ చేసినట్టు ఉంది ఇక్కడ నువ్వు రామాయణ అడిగారు వీడియో చేసి ట్రోల్ చేసినట్టు లేదు ఆ స్క్రీన్ మీద భారతిరెడ్డి ఫోటో చేసి ట్రోల్ చేసినట్టు ఉంది భారతిరెడ్డి వీడియో చేసి ట్రోల్ చేసినట్టు ఉంది ఏదో బాగుంది టైట్లు వేలేద్దాం కాబట్టి ఏంటంటే అన్నీ మూసుకొని నడవాయి అంత వచ్చాక నువ్వు తొందర తొందరగా ప్రశ్న ఇచ్చి పెట్టేసి ఎక్కిల్ చేస్తున్నావు నువ్వే మాక అలా సిల్లరగా వెళ్ళి మాట్లాడాలంటే మేము బోల్డ్ మాటలు మాట్లాడేస్తాం ఆ మాటలే వద్దని చెప్పేసి అని తగ్గించుకోమని చెప్పేసి అని అది